Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
దివ్యజనని శ్రీ శారదాదేవి తమ చివరి సందేశంగా ఒక అద్భుతమైనటువంటి సందేశం మనందరికీ అందిస్తుంది. అమ్మ దగ్గరికి ఒక మహిళ వస్తారు. అమ్మ, మీరు వెళ్ళిపోతున్నారు, ఇంకా మా గతి ఏమిటి అని ఆ మహిళ అమ్మని ప్రశ్నిస్తే అమ్మ అంటుంది, నీకు జీవితంలో శాంతి కావాలంటే ఇతరుల దోషాలను ఎంచకు, నీ దోషాలను సవరించుకో. నీకెవరూ పరాయి వారు కాదు, ఈ ప్రపంచం అంతా నీ వారిగా చేసుకో అని. ఎంత అద్భుతమైనటువంటి సందేశం. ఈరోజు మనం సమాజంలో చూస్తే చాలా కుటుంబాల్లో శాంతి ఉండట్లేదు. మనం ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకుంటే ఎందుకు మనం శాంతిని కోల్పోతున్నాం? అందరూ శాంతిని కోరుకుంటారు, కానీ ఆ శాంతిని మనం పెంపొందించడానికి ప్రయత్నం చేస్తున్నామా అని విశ్లేషిస్తే మనం ప్రయత్నం చేయట్లేదు. ఎక్కడ వైఫల్యం జరుగుతుందంటే మనం మన దోషాలను సవరించుకోవడానికి ప్రయత్నం చేయకుండా ఇతరులలో దోషాలను ఎన్నటం. vivekananda స్వామీజీ అంటారు, అలా ఇతరుల దోషాలను చూడటం కనుక మనం అలవాటు చేసుకుంటూ పోతూ ఉంటే అవి చాలా చిన్న దోషాలైనా కూడా మన స్వభావం వలన చాలా పెద్దవిగా మనకి కనపడతాయి. అలా కాకుండా ఈశావాస్యమిదం సర్వం, అందరిలో కనుక భగవంతుణ్ణి చూడటానికి మనం ప్రయత్నం చేస్తే, భగవంతుణ్ణి అందరిలో ఉన్నాడని మనం గ్రహిస్తే, ప్రపంచాన్ని మొత్తం భగవంతుడితో ఆచ్ఛాదింపజేస్తే, భగవంతుణ్ణి మనం అన్ని చోట్ల కనుక చూడగలిగితే, సర్వం విష్ణుమయం జగత్ అని మనం భావిస్తే, అప్పుడు మనకి ప్రపంచం చాలా అద్భుతంగా కనపడుతుంది. ఎవ్వరిలో కూడా మనకి దోషాలు కనపడవు. vivekananda స్వామీజీ ఒక చక్కటి మాట అంటారు, adjust the microcosm and the macrocosm will take care of itself. ఇక్కడ మైక్రోకాజ్మ్ అంటే పిండాండాన్ని కనుక సవరించుకుంటే బ్రహ్మాండం సవరించబడుతుంది అంటారు. అంటే ఇక్కడ పిండాండం అంటే మనం వ్యక్తి, బ్రహ్మాండం అంటే సమాజం. సమాజంలో అంటే వ్యక్తుల్లో మనకు దోషాలు కనబడుతున్నాయి అంటే దాని అర్థం ఏంటంటే మనలో ఆ దోషాలు ఉన్నాయి. మనలో కనుక ప్రేమ ఉంటే, మనలో కనుక సుగుణాలు ఉంటే, మనలో కనుక పవిత్రత ఉంటే వాటినే మనం ప్రపంచంలో చూస్తాం, బయట చూస్తాం. మనలో లేని వాటిని మనం బయట చూడలేము. ప్రపంచం అనేటువంటిది మనకు ఒక దర్పణం, ఒక ప్రతిబింబం అనమాట. మనలో ఏదో ఉంటే అదే మనకు బయట నుంచి కనపడుతుంది అంటారు. అలా కాకుండా మనము ఇవాటి నుంచి ప్రతి మనిషిలో ఉన్న సుగుణాలనే నేను చూస్తాను, ఆ మనిషిలో ఉన్నటువంటి మంచితనాన్నే నేను చూడటానికి ప్రయత్నం చేస్తాను అని ఒక సంకల్పం చేసుకొని, మన జీవితంలో ఎవరైనా వ్యక్తి మనకు తారాసపడితే ఈ వ్యక్తిలో ఉన్న మంచితనం ఏమిటి, ఈ వ్యక్తిలో ఉన్నటువంటి సుగుణాలు ఏమిటి, అవి నేను తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తాను. అవి చూసి స్ఫూర్తిని పొంది ఆ సుగుణాలని, ఆ మంచితనాన్ని నా జీవితంలో తెచ్చుకోవడానికి నేను ప్రయత్నం చేస్తాను అని మనం ఒక సంకల్పం చేసుకొని కనుక అందరిలో కూడా ఆ సుగుణాల కోసం, మంచితనం కోసం వెతకడం ప్రారంభిస్తే మనకి ప్రతి మనిషిలో కూడా తప్పకుండా మంచితనం కనపడుతుంది. తప్పకుండా వాళ్ళలో ఉన్నటువంటి సుగుణాలు మనం చూడగలుగుతాం. అది కనుక మన ప్రవృత్తి అయిపోతే మనకి ప్రపంచం పూర్తిగా మారిపోతుంది. ఈ ప్రపంచమే మనకి స్వర్గం అవుతుంది. అందరూ కూడా భగవంతుడి యొక్క స్వరూపాలుగా చూడగలుగుతాం. అప్పుడు మనకి శాంతి ఉంటుంది. ఎప్పుడైతే మనకి శాంతి ఉందో మన పని సామర్థ్యాలు కూడా పెరుగుతాయి.
మన పని సామర్థ్యాలు పెరగటం కాకుండా అందరూ మనతో ఉండాలని కోరుకుంటారు. మనం శాంతిని అందరికీ పంచడానికి అవకాశం ఉంటుంది. అలా ఎక్కువ మంది సమాజంలో భావిస్తే, అలా ఎక్కువ మంది ఇలాంటి స్వభావాన్ని కనుక పెంపొందించుకుంటే మన కుటుంబాలు శాంతి నిలయాలు అవుతాయి. లేకపోతే ప్రతి మనిషిలో కొంత మంచి కొంత చెడు ఉంటుంది. మనం ఏది చూడాలని కోరుకుంటున్నాం అది మనం నిర్ణయించుకోవాలి. అలా నిర్ణయించుకొని అందరిలో ఉన్నటువంటి మంచితనాన్ని, సుగుణాలను వెతకడానికి ప్రారంభిద్దాం. అప్పుడు మనకి జీవితం అద్భుతంగా ఉంటుంది. కుటుంబాలు శాంతి నిలయాలు అవుతాయి. శాంతి చాలా ముఖ్యం. ఎందుకంటే శాంతి లేకపోవడం వల్ల అనారోగ్యం కూడా సంభవిస్తుంది. ఎందుకంటే మనం ఆత్మపరిశీలన చేసుకుంటే మనలో అశాంతి ఉంది. ఆ అశాంతి వలన మనం అనారోగ్యం కలుగుతుంది. ఆ అశాంతి ఎందుకు వచ్చిందంటే మనం ఎవరిని భరించలేకపోతున్నాం, అందరిలో మనకు దోషాలే కనపడుతున్నాయి. కాబట్టి మనం వ్యక్తులతోనే ఉండాలి, సమూహం మధ్యలోనే ఉంటాం, కుటుంబ సభ్యుల మధ్యలో ఉండాలి, మిత్రుల మధ్యలో ఉండాలి, బంధువుల మధ్యలో ఉండాలి. మనం ఇక్కడ కార్యాలయాల్లో పనిచేసినప్పుడు తోటి సహచరులతో మనం పనిచేస్తూ ఉండాలి. మనం ఎవరిని భరించలేకపోతే అందరిలో కూడా దోషాలే మనం చూస్తూ ఉంటే మనకు ప్రశాంతత ఉండదు. మనం శాంతిని కోల్పోవడం కాకుండా ఇతరుల యొక్క శాంతిని కూడా భంగం చేస్తూ ఉంటాం. దానికి విభిన్నంగా అందరిలో కనుక మంచితనాన్ని కనుక చూడగలిగితే మన జీవితంలో శాంతి ప్రవేశించి మనం ఆరోగ్యంగా ఉండటానికి కూడా అవకాశం ఉంటుంది. మనందరం కూడా ఈ ప్రయత్నంలో ఉండటానికి ముందుకు వద్దాం.